హాయ్ హలో అండి. మామిడికాయ ఒడుగులు పెట్టుకోవడానికి మామిడికాయలు కోసేసుకుంటున్నానండి. ఈరోజు మార్కెట్లో ఒక 5 కిలోలు మామిడికాయలు తీసుకొచ్చుకున్నానండి. కోసి ముందల రోజు బాగా కడిగి ఆరబెట్టేసి కాయలు మళ్ళీ రోజు కోసి ఈ విధంగా ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకుంటున్నానండి. 5 కిలోలు ఒకేసారి కలపడానికి కుదరలేదు, అందుకని రెండు దీంట్లో పోసి ఇంకొద్దిగా పక్కన పెట్టాను. అది తగినంత ఒక 50 గ్రాములు అంతట్లో కూడా ఒక 200 గ్రాములు ఉప్పు వేసి ఉంటానండి. దాంట్లో ఒక 100 గ్రాములు, దీంట్లో ఒక 100 గ్రాములు. చూడండి, ఉప్పు పసుపు ఎక్కువైనా పర్వాలేదు, కానీ ఉప్పు ఎక్కువైతే మళ్ళీ మనం కూరలు వేసుకునేటప్పుడు కొంచెము ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మోయినంగానే వేసినాను. చూడండి, రెండో వాయి కూడా ఎట్ట కలుపుతున్నాను. బాగా మనం కోసాక డీసులో వేసి రెండు చేతులతో బాగా ఎత్తేసి కలిపేస్తే ఉప్పు పసుపు అంతా బాగా దబ్బలకు లాగేస్తుందండి. చూడండి, సన్నగా కోసేసినాను నేను. ఏంటంటే ఎండటం కష్టంగా ఉంటుంది అని చెప్పేసి సన్నంగా కోసేసి డీస్కి ఎత్తి పెట్టేసినాను. అది 5 కిలోలు కూడా ఒక పెద్ద డీస్ నిండుగా ఇది. ఆ డీస్ మిద్ది మీదకి ఎత్తుకోపోయి ఇదిగో పల్లసంగా ఒక దబ్బ వరుసలో ఆరబెట్టేస్తున్నామండి. మనం మార్కెట్కి పోయినప్పుడు ఒకవేళ ఉన్నా లేకపోయినా మామిడికాయలు తటక్కిన మనం మర్చిపోయి వచ్చినా ఒక దబ్బ ఫ్రిడ్జ్లో ఉంటే వేసుకుంటే పప్పులో కానీ పులుసులో కానీ బాగుంటాయని చెప్పేసి ప్రతి సంవత్సరం చేసి పెట్టుకుంటాను నేను ఇట్టాగా. అది ఈ సంవత్సరం కూడా వీడియో తీశానండి. ఈ సంవత్సరము చూసి ఎవరైనా చేసుకుంటారని చెప్పేసి అదిగో పలసంగా ఆరబోస్తున్నానండి. ఒకే దబ్బ వరుసలో పోతే 4 రోజుల కల్లా ఎండిపోద్ది, గలగలగలలాడిపోద్ది. ఒక మంచి ప్లాస్టిక్ కవర్ తీసుకొని మంచి లావు స్టిక్ అయిన కవరు పోసి ఫ్రిడ్జ్లో వేసేసుకుంటే సంవత్సరం అంతా ఉంటాయండి. చూడండి, ఎండిపోయి ఎంత బాగున్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి తప్పనిసరిగాను. హాయ్ అండి.